హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఇదేంటంటే వీళ్ళు ఇప్పుడు నిద్రలో వేస్తున్నారనమాట. టైం వచ్చి సెవెన్ అయింది. ఇంకా లేచి వీళ్ళు ఇలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా సరదాగా అలా తీసాను వాళ్ళని. మా చిన్నాడేమో గులాబ్ జామ్ ఉంటే ఇంకా వాడికి కొంచెం గులాబ్ జామ్ అయితే వేసి ఇచ్చానమాట. వీడికి షర్ట్ వేయలేదు, గులాబ్ జామ్ మొత్తం పూసుకుంటాడులే అని చెప్పని వేయలేదన్నమాట నేనైతే. ఇంకా అది కాకుండా పడుకునేటప్పుడు కూడా చెమట పోస్తుంది కదా అని చెప్పని ఇంకా నేను షర్ట్ కూడా ఏమి వేయలేదండి. ఇక్కడ చూసారా అంట్లు ఎలా ఉన్నాయో. ఇది ఏంటంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అంట్లన్నీ ఇలా ఎందుకున్నాయంటే మాకు మోటార్ వేయలేదు మార్నింగు. అంటే పైన ట్యాంక్ వచ్చి క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా వాటర్ రావని చెప్పారు. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పట్టుకోమని చెప్పారు. నేను ఏంటంటే ఇంకా డ్యూటీకి ఎట్లా వెళ్తున్నాం కదా అని ఒక రెండు బకెట్లు రెండు డబ్బుల్లో అలాగ నీళ్ళు పట్టేసానమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే పెద్దోడికి వచ్చి జ్వరం అండి. ఇంకా వాడు నిన్న స్కూల్కి వెళ్ళాడుగా సాటర్డే మండే రోజు. ఇంక పాపం నిన్న జ్వరం వచ్చిందనమాట. ఇంక ఇంట్లోనే ఉన్నాడు, ఇంక పడుకొనే ఉన్నాడు. ఇంకా చూసారా నేను వచ్చేటప్పటికి ఇల్లు ఎలా చేశారో భయంకరంగా చేసేసాడండి చిన్నాడు. ఇంకా ఇల్లు అంతా సర్దేటప్పటికి నాకు ఎందుకు ఇంకా తల ప్రాణం తోక్కొస్తుంది. ఒక పక్కేమో పెద్దోడికి బాగాలేదు, మళ్ళీ ఆ టెన్షన్, మళ్ళీ ఇంకా చిన్నాడు. ఇంక చూసారా ఇల్లు మొత్తం ఎలా చేసి పెట్టారు. ఇంకా అన్నీ వంట రూమ్లో సామాన్లు అన్నీ తెచ్చి ఇక్కడ పడేశాడు అనమాట. తర్వాత ఏంటంటే అంట్లు కూడా తోముకోవాలండి. ఇంకా ఆఫ్టర్నూన్ అంటే వేస్తానని చెప్పారు కాబట్టి ఇంక నేను వచ్చేటప్పటికి వేశారు. ఇంక ఈలోపు నేను ఏంటంటే ఇదిగో ఇలాగ ఇవన్నీ క్లీన్ చేసుకుని తర్వాత అంట్లు ఉంటాయి కదా, అంట్లు కూడా బయట వేసుకొని తోమేస్తాంలే అని చెప్పనేసి, ఎందుకంటే ఇక్కడంతా ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఎప్పుడో ఒకసారి రేరుగా ఇంకా అంట్లు బయట వేసి తోముతారనమాట. ఇంక ఈలోపు ఇవన్నీ మా చిన్నాడు చూసారా ఇంక వెనకాలే వస్తుంటాడండి. నేను ఏదైనా పని చేస్తాను కదా, కాళ్ళు కడగ అట్లాగా అడ్డం వస్తూ ఉంటాడు చూసారా. అస్సలు కాము మళ్ళీ వెనకాలే వస్తుంటాడు చూసాడా. ఇంకా అలా ఉంటాడు అనమాట వీడు. వెళ్ళురా కాముగా కూర్చోరా అన్నా కానీ కూర్చోడు. ఇదిగో ఇక్కడ పెట్టాను కదా, ఇంక ఇలాగ అన్నీ తీస్తూనే ఉంటాడు అనమాట చిన్నాడైతే. పాపం పెద్దోడు ఏంటంటే ఫుల్ High fever లాగా వచ్చిందండి. మేము ఏంటంటే ఊర్లకు వెళ్ళాం, వేడి చేసేసింది బాగా. దాని ఎఫెక్ట్ ఏంటంటే ఇంకా జ్వరం అని ఇంకా అలా వచ్చేసింది అనమాట. ఫస్ట్ నాకు నా బాగాలేకుండా వచ్చిన తర్వాత పాపం పెద్దోడు ఎఫెక్ట్ అయిపోయాడు. ట్యాబ్లెట్స్ అవన్నీ వేసాను. పాపం ఫుడ్ తినలేక కడుపులో తిప్పుతుందమ్మా అని చెప్తున్నాడు. తినరా అంటే మళ్ళీ వామిటింగ్ వస్తుందమ్మా అని చెప్పి సరే జావ చేస్తాను నాన్న. మార్నింగ్ ఏంటంటే మేము నేను టిఫిన్ కూడా చేయలేదండి, ఎందుకంటే అంట్లు తోమలేదనమాట. ఇంకా వాడికి ఏంటంటే మండే నైట్ నుంచే జ్వరం ఉండింది. ఇంకా ఆ టెన్షన్లో ఉండి ఇంకా అంట్లు కూడా తోమలేదండి. అది కాకుండా నాకు కూడా ఓపిక లేదు కొంచెం. సరేలే అని చెప్పని ఇంకా వాడికైతే ఇంకా అలాగే ఈ జావ చేస్తాను నాన్న, తాగు నాన్న అని చెప్పాను. తాగుతున్నాను. మా చిన్నాడు కూడా తాగుతాడండి. నేను జావ ఏంటంటే అన్నీ వేస్తాను, సజ్జలు, రాగులు, జొన్నలు మొత్తం అనమాట. మల్టీగ్రెయిన్ లాగా నేనే ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తానండి. ఇది హైలో వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేస్తే ఇంకా అది సిమ్లో పెడతాం కదండి, ఇంకా ఉడికిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అంట్లన్నీ బయట వేద్దాంలే, నీకు నాకు కూడా ఏంటంటే కొంచెం బాగాలేకపోయినా ఇంకా అలాగే పడుకొని ఉందామా అనిపిస్తూ ఉంది. ఇంకా అలా కాదు, ఇంకా అది కాకుండా పిల్లలు ఏమంటే ఇల్లు భయంకరంగా చేసేసారండి. ఇంక ఇలా పెట్టుకుంటే కుదరదులే అని చెప్పని నేను ఏంటంటే ఇంకెందుకో అంట్లు అన్నీ బయటేసేస్తున్నాను. గ్రైండర్ ఇవన్నీ ఉన్నాయి కదా, నిన్న మొన్న చేసినవి అవి కూడా అన్నీ తీసుకెళ్ళేసి ఇంకా బయట తోమేస్తాంలే అంట్లన్నీ అని చెప్పని ఇలా బయట అయితే వేస్తున్నాను అనమాట అంట్లు. ఈలోపు ఏంటంటే ఈ జావ ఉంది కదా, ఈ జావ కూడా ప్రిపేర్ అవుతుందండి. నేను ఏంటంటే పిల్లలకి ఈ మధ్య ఇస్తాను కానీ కొంచెం మర్చిపోతున్నాను. అంతకుముందు అయితే రెగ్యులర్గా ఇచ్చేదాన్ని. ఆ అలవాటు మీద మా పెద్దోడైతే తాగుతాడనమాట జావ అయితే. వాడికి కొంతమంది కొంచెం పెద్ద తర్వాత తాగరు కదా, ఇంకా అలాగండి. ఇక్కడ ఇది తెచ్చేసి పిల్లలకి పెట్టేస్తాంలే అని చెప్పనేసి ఇంకా జావ అయితే ఇలా తెచ్చి పెట్టేశానండి. ఇంకా మా చిన్నాడు చూసారా గిన్నె అయితే పట్టుకొని వచ్చాడు. పోయి మా ఏమా అంటూనే ఉన్నాడు. ఉండు నాన్న వేస్తాను చల్లగా అని. వాడికి తెలియదు కదండి వేడిగా ఉందా లేదా అనేది తెలియదు కదా, పాపం అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా వేమా వేమా అంటూ అడుగుతున్నాడు. ఈడేం మంచినీళ్ళు తెచ్చుకున్నాడు. పాపం అస్సలు తినలేకపోతున్నాడండి వాడైతే. ట్యాబ్లెట్స్ కూడా వేసాను, ఇంకా యాంటీబయాటిక్ కూడా స్టార్ట్ చేశాను నేనైతే. ఇంకా అలాగనమాట. కొంచెమైనా తిన్నాను ఇంకా కడుపులో బాగుంటుంది అని చెప్పాను, కొంచెం వేడి వేడిగా అలా తింటే. ఇంకా ఫ్యాన్ కింద ఏంటంటే ఇప్పుడే కదండి తెచ్చాను కదా స్టవ్ మీద నుంచి, ఇంకా వేడిగా ఉందనమాట. ఇంకా నేను అలాగా చూస్తున్నాను వేడిగా ఉందా లేదా అనేసి. ఇంకైతే ఇంకా వీటికి తాపిస్తున్నాను. ఒక పక్కేమో పని ఉంది, మళ్ళీ వచ్చి ఈడు ఇంకా అడుగుతూనే ఉన్నాడు. ఇంక సరేలే అని చెప్పని వాడికైతే వేసేసాను అనమాట. తాగుతున్నాడు, మరి అంత వేడిగా లేనట్టుంది. చిన్నాడు కూడా తింటున్నాడు అనమాట. ఇంకా అలాగా ఇంకా పెద్దోడికైతే ఇంక పెడుతున్నాను నేను. ఇంక వాడు ఏమంటే ఇంకా నాకు వేయలేమా నేను తింటాను అని చెప్పాడు. ఇంకా సరే నాన్న తినండి అని చెప్పి నేను ఎలాగో పని చేసుకోవాలి కదా అనేసి ఇంకా నేనైతే ఇంక వెళ్తున్నానండి. ఎందుకంటే చాలా పని ఉందనమాట. ఇంకా ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, ఎంత ఘోరంగా ఉందో. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే అంట్లున్నాయి కదా, అంట్లు సర్దేస్తే ఇంకా బుట్టలు ఉంటాయి కదా, అవి అంట్లు తోముకునే బుట్ట ఉంటుంది కదండి, అది కావాలన్నమాట. ఇంకా బయట అంట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేయాలి కదా దాంట్లో. ఇంకా అందుకనేసి దాంట్లో ఉన్న అంట్లు అయితే ఇలా సర్దేస్తామని అనుకుంటున్నాను. ఇంక ఈలోపు ఏంటంటే ఇక్కడ రసం పొడి ఇవన్నీ ఉన్నాయి కదండి. నేను ఏంటంటే ఊరికి వెళ్ళే ముందు రోజు వీటిని మిక్సీ కొట్టి పెట్టేశాను. అయితే ఇంకా కుదరక ఇంకా వాటిని అలాగే గిన్నెలో పెట్టేశానండి. ఇంకా వాటిని తీసి ఇలాగా సీసాలు ఉన్నాయి కదా, గాజు సీసాలలో వాటిల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఇంకా అది కూడా వచ్చి ఇంకా ఎక్కడ ఉన్నాయి ఇవి ఏంటంటే ఇవి చాలా రోజులు అవుతుందనమాట. వీటిని కడగాలండి. కొంచెం మొత్తం జిడ్డు జిడ్డుగా అలా ఉన్నాయి. అది కాకుండా కొన్ని అయితే అసలు బాగాలేవన్నమాట. కొన్ని పాడైపోయినాయి, ఇంకా అలాగే ఉన్నాయి. వాటిని తీయాలంటే ఎక్కడ టైం కుదరట్లేదు నాకైతే. కానీ ఒకటి చాలా పడేయాల్సినవి అయితే చాలా ఉన్నాయండి. అంటే కొన్ని కొన్ని నేను వాడక మర్చిపోయి అలా ఉంటాను కదా, అవి పాడైపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీయ అసలు వంట రూమ్ అయితే ఎలా ఉందంటే మా చిన్నోడు వంట రూమ్‌ని అసలు ఒక గార్డెన్ కట్టేసాడనమాట. అంత ఘోరంగా చేసేసాడండి చిన్నోడైతే. ఇంక ఇవన్నీ సర్దాలి, కానీ టైం కుదరట్లేదు సర్దాలంటే. ఇంకా ఇదిగో సబీనా పౌడర్ ఉంది. ఇంకెట్లాగో అంట్లు బయట తోముతున్నాను కదా, సబీనా పౌడర్ వేస్తే ఇంకా బాగా పోతాయన్నమాట. దబర్లు అవన్నీ ఉంటాయి కదండీ, వాటికి సబీనా పౌడర్ కానీ వాడితే బాగా తెల్లగా అలా వస్తాయన్నమాట. అందుకనేసి ఇంక సబీనా పౌడరే తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే గిన్నెలు చూసారా, ఎక్కువ గిన్నెలు పడతాయి. పిల్లలు ఏంటంటే అన్నము ఒక దాంట్లో కదండి, నాలుగు <clears throat> నాలుగైదు గిన్నెల్లో వేసుకొని తింటారనమాట. ప్లేట్లు ఉంటాయి కదా, వాటిలో వేసుకొని తింటారు. నాకేంటంటే అలాగా అంట్లు పడతాయన్నమాట బాగా. ఇంకా ఇదిగో ఇంకోడు స్కూల్కి వెళ్తాడనేటప్పటికి ఒక రోజు వెళ్ళాడు. తర్వాత రోజు పాపం జ్వరం వచ్చేసింది పెద్దోడికైతే. ఇంకా అలా ఉన్నాయండి పరిస్థితులు. కానీ నేనేంటంటే ప్రజెంట్ నేను డిసప్పాయింట్ అవ్వకుండా, అంటే డిసప్పాయింట్లోకి వెళ్ళిపోతా కానీ మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకుంటాననమాట. ఎలాగంటే చూద్దాం ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది కదా, ఇలాంటి వాటన్నిటికీ భయపడిపోయి మళ్ళీ మనం డైలమాలోకి వెళ్ళిపోయామంటే పిల్లలు బాగా పిల్లల పరిస్థితి ఉంటుంది కదండి. అందుకని నాకు నేనే ధైర్యం చెప్పుకొని ముందుకు సాగుతూ ఉంటానన్నమాట. ఇంకొకసారి అనిపిస్తుందండి, అయ్యో పిల్లలకి బాగాలేదు ఎలా చేయాలి, ఒక్కదాన్ని ఎలా చూసుకోవాలి అనిపిస్తుంది. కానీ ముందుకు వెళ్ళాలండి ధైర్యంగా, మనకు మనమే మోటివేషన్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా అలాగే అనుకుంటానండి. పాపం నాలాగే ఉంటారు కదా కొంతమంది. ఈ రోజుల్లో అయితే అసలుకి అస్సలు రోజులైతే చండాలంగా ఉన్నాయన్నమాట. అసలు బాగలేవండి రోజులు. అసలు సొంత వాళ్ళని కూడా నమ్మడానికి లేకుండా ఉన్నాయండి. అంత వరస్ట్‌గా తయారై ఉన్నారు జనాలైతే. అందువల్ల నేనైతే నిజం చెప్పాలంటే నాకు నేనే ధైర్యంగా ఉంటాననమాట. నాకు నేనే ధైర్యం చెప్పుకుంటాను. ఏమవుతుంది, మనము చూద్దాం, మనం సాధించాల్సింది సాధించే తీరుతాము అన్నట్టుగా నేనైతే ఇంకా యూట్యూబ్ కూడా అండి నేను ఒకటే అనుకుంటాను. అంతంత పెద్ద పెద్ద సాధ్యం కానిది మనిషికంటూ ఏది ఉండదు కదా. ఇంకా నేను నేను అలాగే అనుకుంటాను. నేనేంటంటే నాకు ఒక జాబ్ ఉందండి. ఇంకా ఆ జాబ్ మీద డిపెండ్ అయ్యి ఇంకా యూట్యూబ్ అనేది చూద్దాము. యూట్యూబ్ అనేది ఒక లక్ మీద వస్తుందనమాట. ఆ లక్ ఎప్పటికొస్తుందో అప్పటి వరకు చూద్దాంలే అని ఒక మొండిగా చేస్తున్నానండి. మొండిగా అంటే ఓన్లీ కేవలం నా కోసమైతే కాదు, నా పిల్లల కోసం అనమాట. ఎందుకంటే నాకు అసలు సపోర్ట్ లేరు.
కానీ ఎప్పటికైనా రానివ్వలే. నేను ఏంటంటే ఇంకా దీని మీద అంత డిపెండ్ అవ్వలేదు. చూద్దాం, మన లక్కును పరీక్షిద్దాం. దేవుడు ఒక టైం ఇస్తాడు కదా, ఆ టైం అనేది ఎప్పటికి ఇస్తారో ఆ అదృష్టం అనేది దీంట్లోనే రావాలని నేను కోరుకుంటున్నాను. ఆ అదృష్టాన్ని నాకు ఎప్పుడు ఇస్తారో అప్పటి వరకు నేనైతే వేచి చూస్తానండి. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.